అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ధార్మిక సోదర సోదరీమణులారా, రండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన దుఆలను నేర్చుకుందాం. ఈరోజు మనం సజ్దే తిలావత్ లో చదువు దుఆ నేర్చుకుందాం. సజ్దే తిలావత్ అంటే ఏమిటి? పవిత్ర ఖురాన్ పఠించేటప్పుడు మధ్యలో సజ్దా వస్తుంది, దానినే సజ్దే తిలావత్ అంటారు. ఆ సమయంలో చదవవలసిన దుఆ సజద వజ్హియ లిల్లదీ ఖలఖహు వషక్క సమ్అహు వబసరహు బిహౌలిహి వఖువ్వతిహి ఫతబారకల్లాహు అహ్సనుల్ ఖాలిఖీన్. దీని అర్థం, నా ముఖము దానిని సృష్టించిన అల్లాహ్కు సజ్దా చేసినది. ఆయనే దానిని తన శక్తి మహిమ ద్వారా వినే శక్తిని, చూసే శక్తిని ప్రసాదించాడు. అల్లాహ్యే ఉత్తముడు, ఉన్నత సృష్టికర్త.